ఈరోజు కువైట్ ఇంట్లో వంటలు చేపల మచ్పూస్. కొంచెం స్పైసీగా మనం కూడా చేసుకోవచ్చు ఈజీగా. ఫస్ట్ అయితే ఆయిల్లో చేపలు వేయించుకోవాలి అన్ని ఇలా. ఈ చేపలను ఇక్కడ జిబేద్ అంటారు, ఇంకొక రకం కూడా తీసుకున్నారు. అవి చాలా కాస్ట్ ఉంటాయి, మనకి ఏ దొరికితే వాటితోనే చేసుకోవచ్చు. ఇది ఆశ అంటారు, ఇక్కడ ఎర్రగడ్డలతో చేస్తారు. ఇలా చేపలు లోపలైతే పెట్టుకోవాలి. చేపలు వేయించిన తర్వాత చేపలు మచ్చిపూసికి రైస్ అయితే ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ ఆయిల్, ఉల్లిపాయలు, చెక్క, బిర్యానీ ఆకు, హాఫ్ నిమ్మకాయ, అలాగే కొత్తిమీర వేసి వాటర్ మరిగిన తర్వాత అయితే రైస్ వేసుకోవాలి. స్పైసీగా కావాలంటే కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సేమ్ చికెన్ దమ్ బిర్యానీ లాగా దమ్ చేసుకోవాలి. హాఫ్ బాయిల్ ఉడికించుకోవాలి రైస్. చేపలు వేసుకున్న తర్వాత ఆషో, కొత్తిమీర అన్ని వేసుకొని రైస్ అయితే వేసుకోవాలి. హాఫ్ బాయిల్ ఉడికించుకున్న రైస్ కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత మిగతా ఆనియన్ వేసుకొని ఇప్పుడైతే మూత పెట్టి హాఫ్ అవర్ సిమ్లో అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత అయితే మచ్చిపూసు రెడీ అయిపోయింది ఈ విధంగా. దాంట్లోకి డక్కూస్ అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్. డక్కూస్ అంటే ఏందని అడుగుతున్నారు. డక్కూస్ అంటే కర్రీ అండి, టమోటాల కర్రీ. Please subscribe.